నమస్తే, మనం ప్రస్తుతం malkajgiri పార్లమెంట్ సెక్టార్లోని మేడ్చల్లో ఉన్నాము. ఇక్కడ etela rajender గారి రోడ్ షో చాలా అద్భుతంగా చాలా జనసంద్రంలో జరుగుతుంది. ఇక్కడ మనతో మాట్లాడడానికి ఏం పేరన్నా?
పేరు పప్పు శ్రీనివాస్.
పప్పు శ్రీనివాస్. ఎట్లా ఉన్నది అన్న ఇప్పుడు? ఎట్లా ఉన్నది ఇప్పుడు మూడు పార్టీల మధ్య ఎట్లా ఉన్నది? ఇక్కడ etela rajender గారు గెలుస్తారా?
మూడు పార్టీలు ఏమంటే భారీ మేరతో గెలుస్తాయి etela rajender.
అంతేనా? రోడ్ షోలని బాగా జనం అయితే వస్తున్నారు. ఎట్లా ఉంది అసలు, ఓట్లు పడతాయా?
ఓట్లు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి కానీ కాంగ్రెస్ అభ్యర్థి కానీ etela rajender గారికి పోటీ కాదు, భారీ మేరతో గెలుస్తాయి.
అంతేనా? ఇప్పుడు రాగిడి సునీత, లక్ష్మారెడ్డి వీళ్ళు పోటీ లేరా?
వాళ్ళు పోటీ లేదు, వాళ్ళు ప్రజలు ఉండే నాయకులు కాదు.
అంతేనా? పక్కా ఈటల.
పక్కా ఈటల 5 లక్షల మేరతో గెలుస్తాడు.
కేంద్రంలో?
కేంద్రంలో నరేంద్ర మోడీ, Malkajgiriలో etela rajender అంతే.
అంతేనా? అంతేనా? Okay, thank you, thank you అన్న. అన్న మీరు చెప్పండి, ఎట్లా ఉంది, ఎట్లా ఉండబోతుంది, ఎవరు గెలుస్తారు ఇక్కడ?
అన్నా, మన మా ఇప్పుడు బీజేపీ ప్రస్తుతము స్థానంలో ఉంది.
etela rajender గారు బీజేపీ నుంచి?
అయితే ఆయన చేసిన పనులు బట్టి మన కరోనా వచ్చినప్పుడు ఆపదలు ఆదుకున్నాడు. మళ్ళీ 2 సార్లు ఓడిపోయిండు. మన ఊళ్ళోనే ఉన్నాడు వ్యక్తి. ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ దొంగల పాలన, దానికి అన్ని విధాలా చూసే బీజేపీకి పట్టం కడదామని చూస్తున్నా ప్రజలు.
ఇప్పుడు ఎట్లా ఉంది, మీరు ప్రజలలో తిరుగుతూ ఉంటే ఎట్లా ఉన్నది, ఓట్లు పడతాయా?
ప్రజలు ప్రోత్సాహము బీజేపీకే ఉందన్న.
అంతేనా?
ప్రతి ఒక్క మనిషి ఇది ఒక్కసారి బీజేపీకి వేస్తామని అంటున్నారు. ఒకసారి మాట్లాడపడేది ప్రతి ఒక్క మంచి వ్యక్తి బీజేపీకి ఒక్కొక్కసారి కేంద్రం రావాలని విశ్వాసంతో ఉన్నారన్న.
ఓకే ఓకే అన్న, thank you అన్న. అంతేనా? Okay, thank you.
Etela ఈటెల ఈటెల ఖాయం.
చేసుకో. కేంద్రంలో
కేంద్రంలో పక్కా పక్కా 100% మూడోసారి ప్రధాని కంపల్సరీ మోడీ.
అంతేనా? మోడీ. మీరు చెప్పండి,
మోడీ వస్తాడు. మా మొత్తం
మోడీనా? ఇక్కడ ఇప్పుడు ఈటల గారు Malkajgiriలో ఈటల అంతేనా?
etela rajender రెడ్డి వస్తాడు. ఓకే.
అన్న మీరు చెప్పండి.
నేను విశ్వ హిందూ పరిషత్ నుంచి
అవునా?
గత 30 సంవత్సరాల నుంచి హిందూ కార్యకర్తగా భారతదేశంలో నాలాంటి వ్యక్తులు బాల్య వ్యవస్థ నుంచి, బాల్యం నుంచి పండు ముసలి వరకు హిందుత్వం అంటే మక్కువ. భారతదేశంలో మనము మన సంప్రదాయాలను, మన యొక్క ఔన్నత్యాన్ని గౌరవించుకుంటూ ఈరోజు ఈ అవకాశం, సువర్ణ అవకాశం మనకున్నటువంటి మోడీ గారు తప్పనిసరి గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. దానికి ప్రతి హిందూ బిడ్డ, ప్రతి మైనార్టీ బిడ్డ, ప్రతి క్రిస్టియన్ బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మోడీని గెలిపించుకుంటే దేశం ఔన్నత్యాన్ని ఎంతో ముందుకు పోతుంది. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా భారతదేశం వైపు చూస్తూ ఉన్నారు. ఈరోజు మోడీ గారు ప్రపంచానికే అవసరము అనే ఒక ప్రాతినిధ్యం యొక్క ఔన్నత్యాన్ని ప్రతి ఒక్కరూ చాటి చెప్తున్నారు. దానికి మనమందరము కృతజ్ఞతగా మన ఓటును ఒక్కొక్క మేధాశక్తితోటి ఒక్కరు బట్టి ఒక వ్యక్తి 116 మందిని అట్లా ఆ స్టాగోగా తీసుకొని ఒక 116 మందిని ఓటు వేపిస్తారని వేస్తారని భవిష్యత్తులో లక్షల మెజారిటీ ఇప్పుడున్నటువంటి ఎంపీ స్థానాలు ఉన్నటువంటి 16 మంది మన తెలంగాణలో 1,00,000 నుంచి 1,50,000 వరకు మెజారిటీ పొందుతారని నా యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇది భారతదేశానికే కానీ మన ప్రపంచ దేశాలకు ఒక ఔన్నత్యాన్ని ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
Thank you అన్న, thank you అన్న, thank you. Madam, ఇప్పుడు ఎట్లా ఉంది రోడ్ షోలు?
నమస్తే.
ఇప్పుడు చాలా మంది జనం వచ్చారు. మీరు అంటే మీరు ఇంటింటి గడప గడప ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఎట్లా రెస్పాన్స్ అవుతున్నారు ప్రజలు?
చాలా బాగా అవుతారని ఫస్ట్ మోడీకి ఎందుకు వేయాలన్నారు. మళ్ళీ నేను రెండోసారి వెళ్ళినప్పుడు టీ తాగుతారా వాటర్ తాగుతారా అని అడిగారు. ఓకే, పక్కా etela rajender గారు గెలుపు ఖాయమని చెప్తున్నారు. మన మోదీ చేసిన పథకాల గురించి, మా అభివృద్ధి ఎలా అయింది దేశం ఈ 10 ఏళ్లలో, అలాంటి మన ఇన్ని సంవత్సరాల నుంచి రాంది రాముని గుడి మన దేశానికి వచ్చింది రాముడు దయ అని, అలా అని మరొక హనుమంతుడు మోడీ అని అలా చెప్తున్నారు. ఓకే, నేను 56 బూత్ అధ్యక్షురాలు శోభారాణి, ఆర్టీసీ కాలనీ.
ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు etela rajender?
చాలా గెలవగలుగుతాడు, నా టార్గెట్కి మించి గెలుస్తాడు.
అంతేనా?
ఓకే, కేంద్రంలో మోడీ కూడా గెలుస్తుంటాడు.
కేంద్రంలో మోడీయేనా?
ఓకే.
Okay, thank you. ఎట్లా ఉంది ఇక్కడ మల్కాజ్గిరిలో ఈటల గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
తప్పకుండా గెలిచే అవకాశం ఉంది. మీరు చూసుకోవచ్చు లైవ్లో ఎంతమంది తరలి వచ్చినారో. మీరు etela rajender గారు చూసుకోవచ్చు.
అవునవును అవునవును.
తప్పకుండా భారీ మెజారిటీతో గెలవగలిగిపోతున్నాడు etela rajender గారు. చెప్పండి,
ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్కు బీజేపీకి ఎలా ఉంది పోటీ, ఎలా ఉండబోతుంది?
బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఇంకా వాళ్ళపై అయిపోయింది, ఇంకా ఏం లేదు. మీరు చూసుకోవచ్చు అంటూ పక్కా ప్రజలకు కూడా అవగాహన వచ్చింది బీజేపీపై.
అవునా? సెంటర్లో మోడీ ఉండాలా?
సెంట్రల్లో మోడీ ఉండాలని కోరుకుంటున్నారు ప్రజలంతా.
అంతేనా? Okay, thank you. ఎంత ఇప్పుడు ఈటల గారు ఎంత మెజారిటీతో గెలవబోతా ఉన్నారు మల్కాజ్గిరిలో?
చెప్పండి అన్న. ఇంచుమించు 5 lakhs అనుకుంటున్నాం మేమైతే.
అంతేనా?
5 లక్షల మెజారిటీతో గెలుస్తాడు తప్పకుండా.
ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్కి బీజేపీకి ఎట్లా ఉండబోతుంది పోటీ?
బీఆర్ఎస్ కాంగ్రెస్ అనేది ఇప్పుడు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో మాత్రం చాలా తక్కువ, అసలు ఉన్నరా వారు లేరా అన్నట్టుగానే ఉంటుంది మొత్తం మీద.
అవును.
etela rajender గారి వాక్చాతుర్యం కానీ, ఆయన చేసే పనులు కానీ, ఆయన మనస్తత్వం కానీ, దాన్ని బట్టి ఓటర్స్ కూడా ఆకర్షితులయ్యారు. ఆయన చేసే మంచి పనులు కానీ, ఇంతకుముందు ఆల్రెడీ వైద్య ఆరోగ్య శాఖలో కూడా చేసారు కాబట్టి ఆయనకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ప్రజలు కూడా తను వస్తే మంచి చేస్తాడు అన్న ఉద్దేశంతో ఉన్నారు చాలామంది.
కేంద్రంలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
కేంద్రంలో మాకు తెలిసి 400 పైచీలకు వస్తాయి సీట్లు.
మోడీ కేంద్రంలో,
మోడీ తప్పకుండా.
malkajgiriలో ఈటల,
ఈటల
పక్కా ఈటల,
అంతేనా?
పక్కా ఈటల.
పక్కా ఈటల, మల్కాజ్గిరిలో ఈటల. ఎందుకంటే ఈ మల్కాజ్గిరికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ మల్కాజ్గిరి గడ్డ పైన గెలిచిన ఏ వ్యక్తి అయినా అతి మంచి సాంస్థిక స్థానంలో ఉంటారు. ఉదాహరణకు చూసుకుంటే అప్పటి ప్రతిపక్ష నేత ఇప్పుడు సీఎం చేసే రేవంత్ రెడ్డి గారు, అట్లనే మనం రాబోయే రోజుల్లో మన ఈటల అన్నను కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మంచి ఉద్యమ నేత, అన్న అంటే నేనున్నా అంటే అని భరోసా ఇచ్చే మన నేత కాబట్టి ఈ మల్కాజిగిరికి రావడం మనకు చాలా ఆనందకరం. చాలా బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎవరు ఏమన్నా కూడా etela rajender గారి గెలుపుని ఏ దుష్ట శక్తులు ఆపలేవు. etela rajender గారు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. దానికి కారణం ఇప్పుడు 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి హయాంలో ఉన్న భారతదేశం, ఇప్పుడు ఉన్న భారతదేశం దాదాపుగా మన ఆడపిల్లల గురించి కానీ పల్లెటూర్లలో స్వచ్ఛ భారత్ అని చెప్పేసి ఎన్నో టాయిలెట్లను కూడా మన ఈ నరేంద్ర మోడీ గారి హయాంలో కట్టడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఓట్లు రాగానే ఏదో రిజర్వేషన్లు పోతున్నాయి, ఏదో రిజర్వేషన్ తీస్తున్నారు అని చెప్పేసి ఏదో పబండాలు గడుపుతున్నాయి ప్రతిపక్షాలు. కానీ అవి అన్ని నమ్మడానికి వీల్లేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి భారతదేశానికి ప్రధానమంత్రి కావాలంటే, ఈ భారతదేశం అన్ని సస్యశ్యామలంగా ఉండాలంటే పైన సింహం గల్లీలో ఎవరైనా ఉండవచ్చు, కానీ పైన గర్జించే సింహం ఆ నరేంద్ర మోడీ గారు ఉండాలి. ఢిల్లీలో నరేంద్రుడు ఉండాలి. ఈ పార్లమెంట్లో రాజేంద్రుడిని మనం గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఈ యొక్క malkajgiri పార్లమెంటును అన్ని రంగాలలో సస్యశ్యామలంగా చేసుకునే విధంగా ఈ మేడ్చల్ గడ్డ మీద నుండి మేము అత్యధిక భారీ మెజార్టీ ఇవ్వదలుచుకున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మొన్న రీసెంట్గా మల్లారెడ్డి, ఇదే మేడ్చల్ ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి ఆ ఈటలను కలిసి నువ్వే గెలుస్తున్నావు అన్న అన్నాడు. మళ్ళీ తెల్లారి ప్లేట్ తిరాయించిండు. ఎందుకు అసలు ఈటల గెలవడు, గెలుస్తలేడు అని చెప్తున్నాడు. మళ్ళీ దానిపై
ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న పిల్లోనికి అడిగినా తెలుసు ఈటల గారు గెలుస్తున్నారనేది, అది బండ కుండ బద్దలు కొట్టినట్టుగా తెలిసిపోయింది. కాబట్టి నామకే వాస్తే వాళ్ళు నిలబెడుతున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. మన etela rajender గారు ఒక ఉద్యమ నేత, మా అన్న అంటే నేను నానే మంచి మనసుతో పలకరించే వ్యక్తి. ఆ రోజుల్లో సంపన్న వర్గాలను కలుపుకొని విద్యార్థి దశ నుండి ఆ ఓయూ విద్యార్థులను కలుపుకొని ఉద్యమాలు చేసి, ఒక ఉదాహరణ చెప్పాలంటే కరోనా కష్టకాలంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఈటల గారు పనిచేశారు. ఆ ఆరోగ్యశ్రీ దాంట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినప్పుడు నేను మంత్రినే కదా, ఆ కరోనా కాలంలో నేను ఎందుకు బయటికి వెళ్ళాలనే ఆలోచన లేకుండా మొట్టమొదటిగా వారే బయటకు వచ్చి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకొని నేనున్నా అనే భరోసా కల్పించి కేంద్రంతో మాట్లాడి ఆ రోజు గట్టిగా నిలబడి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అందరికీ వ్యాక్సిన్ అందే విధంగా వారి హయాంలో జరిగింది. కాబట్టి ఏదో చెప్తుంటారు మల్లారెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా కేసీఆర్ గారు కావచ్చు,
రేవంత్ రెడ్డి అయితే గాడిద గుడ్డు, బీజేపీ వాళ్ళు చేసింది ఏం లేదు, గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతాడు.
ఏది ఏమైనప్పటికీ ఎంత అబండాలు చేసినప్పటికీ ఏ అబండాలు చేసినప్పటికీ etela rajender గారి గెలుపుకు ఏ దుష్ట శక్తులు ఆపలేవు. ఎందుకంటే అక్కడ కూర్చున్నది నరేంద్ర మోడీ గారు. ఆ నరేంద్ర మోడీ గారు ఎన్ని సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ పోతే, ఇప్పుడు మేము గిరిజనులం, నేను ఒక రాష్ట్ర ఎస్టీ మోర్చా అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నా. ఇప్పుడు మా గిరిజనులకు అడగకుండానే సమ్మక్క సారక్క అనే విశ్వవిద్యాలయాన్ని మాకు ప్రకటించి మా జీవితాలలో వెలుగు నింపిర్రు. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క నేషనల్ హైవేలు కావచ్చు, ఎవరు సెంట్రల్ ఫండ్స్ కాకపోతే ఇంకెవరిది? ఇప్పుడు రైతు భరోసా, కిసాన్ మోర్చా, కిసాన్ భరోసా వారికి ప్రతి 6 నెలలకు 2000 రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. కిసాన్కు కావచ్చు, అటు ఉజ్వల గ్యాస్ కావచ్చు, అనేక రంగాలలో నరేంద్ర మోడీ గారు చేసే సేవలను ప్రతి చిన్న పిల్లవాడు అడిగినా కూడా నరేంద్ర మోడీ గారే రావాలి, నరేంద్ర మోడీ గారే ఉండాలి, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే నరేంద్ర మోడీ కావాలంటారు. ఎందుకంటే ఒక పులి రష్యా ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతున్నప్పుడు ప్రపంచ దేశాలతో మాట్లాడి యుద్ధం ఆపే ధైర్యం ఎవరికి ఉంది? ఆ యుద్ధం ఆపి మన భారతీయులను స్వదేశానికి తెచ్చిన మహాఘనత మన నరేంద్ర మోడీ గారిది. కాబట్టి ఈ malkajgiri పార్లమెంటుకు etela rajender గారు కూడా ఉద్యమ నేత కాబట్టి మనకు అన్ని విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలంటే etela rajender గారు రావాలి. ఎందుకంటే etela rajender గారికి మనం అందరం కలిసికట్టుగా గెలిపించుకోవాలి. మిగతా లేని పక్షంలో వేరే ఏ ఓటేసినా కూడా ఆ ఓటుకు వృధా అవుతుంది. ఇప్పుడు సస్యశ్యామలంగా చేసుకునే విధంగా మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో etela rajender గారిని మనం భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మనం అభివృద్ధి దిశలో ప్రయాణిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఆవురే బార్ 400 పార్తోనే నరేంద్ర మోడీ గారు బంపర్ మెజార్టీతో రాబోతున్నారు. ఇది కుండబద్దలు కొట్టినట్లు తెలుస్తుంది.